పాలకుర్తి నియోజకవర్గం లోపల కాంగ్రెస్ పార్టీ నాయకుల అరాచకాలు రోజు రోజుకు పెచ్చుమీరుతున్నాయి. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అండ్ విదేశీ ఝాన్సీ అండతో ఎర్రబల్లి రాఘవరావు అనేటువంటి ఒక కాంగ్రెస్ నేత ఒక పేదోడిపై, పేద గిరిజనుడు తను ప్లాట్ బాగు చేసుకుని ఇల్లు కట్టుకుంటుంటే పోయి ఆపు అంటూ తన అనుచరులతో పోయి అతన్ని బెదిరిస్తున్న వైనాన్ని చూడండి. వీడియో తీసుకుంటారా, తీసుకుంటే తీసుకుంటారు, ఏం పీకేది లేదు అని ఇట్లాంటి ఒక అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడుతూ ఏ విధంగా బెదిరిస్తున్నాడో మీరు ఈ వీడియోలో చూడండి. ఈ రకంగా పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇసుక దందా అయితేనేమి, ఇట్లా పేదోళ్ళ మీద అరాచకాలు అయితేనేమి రోజు రోజు పెరిగిపోతున్నాయి. ఈ కార్యక్రమాలన్నిటికి కూడా, ఈ ఆగడాలన్నిటికీ కూడా ఎమ్మెల్యే అండదండలు పుష్కలంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఏమనంటే పోలీసు వ్యవస్థను ఉపయోగించి ప్రశ్నించిన గొంతులను తొక్కివేయడం. ఈ రకంగా పాలకుర్తి నియోజకవర్గంలో రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ అరాచకం పెరిగిపోతుంది. ప్రజల్లో తీవ్ర అసహనం వ్యక్తమవుతుంది.
ఆపు అంటున్నా. నువ్వు ఆపనంటే నువ్వు నడుపుకో, నువ్వు వీడియో తీసుకో, పూకు ఏమైనా చేసుకో, నాకేమవుతుందిరా?
మాట్లాడు మాట్లాడు.
ఏమైతుంది? వీడియో తీసుకో, తీసుకో. నేను నడుస్తాను. ఏ నువ్వు వీడియో తీస్తా, దొరలు నడుతాను అని కాదు మాట్లాడేది. నేనేమంటు సౌండ్ నడుపు, నడుపు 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 నడుపుతాం కదా. ఏ నాకు ఇప్పుడే తెలుసు.